ఓం గణేశాయ నమః. ప్రతి పని ముందు తొలి పూజలందుకునే పార్వతీ పరమేశ్వరుల తనయుడైన గణనాథుడు వెలసిన మహా పుణ్యక్షేత్రం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి క్షేత్రం. చిత్తూరు జిల్లాలోని ఈ ఆలయంలో ఆషాఢమాసం గురు పౌర్ణమిని పురస్కరించుకొని విశేష పూజలు జరిగాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంతో పాటు మరకతాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి వారి దేవాలయంలో సుమారు 22 టన్నుల కూరగాయలతో శాకంబరి అలంకారాన్ని నిర్వహించారు దేవాలయం వారు. కనువిందు గొలిపేలా నయనానందకరంగా తీర్చిదిద్దిన ఈ శాకంబరి అలంకారాన్ని చూడటానికి రెండు కన్నులు చాలు. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు వచ్చే మా వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. గత 3 సంవత్సరాలుగా జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంతో పాటు అనుబంధ దేవాలయమైన మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా శాకంబరి అలంకారాన్ని అత్యంత వైభవంగా చేయాలని నిర్ణయించి పలమనేరు కాప్పల్లి రవీంద్రారెడ్డి గారికి విన్నవించుకున్నారు దేవాలయం వారు. కాప్పల్లి రవీంద్రారెడ్డి గారు చిత్తూరు జిల్లాలోని పలమనేరు, కర్ణాటకలోని వడ్డపల్లి, బెంగళూరు, చింతామణి, తమిళనాడులోని హొసూరు ప్రాంతాలలోని కూరగాయల మండి యాజమాన్యంతో, వ్యాపారస్తులతో, భక్తులతో, రైతులతో మాట్లాడి సుమారు 22 టన్నుల కూరగాయలను సేకరించి దేవాలయానికి తరలించారు.
దేవాలయానికి వచ్చిన అన్ని కూరగాయలను వినాయక స్వామి దేవాలయంలోను, మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి దేవాలయంలో వెలిసిన మరకతాంబికాదేవి మరియు దుర్గాదేవికి శాకంబరి అలంకారాన్ని వైభవంగా చేశారు. గుమ్మడికాయ, పొట్లకాయ, బీరకాయ, సొరకాయ, కోసు, కాలీఫ్లవర్, ముల్లంగి, దోసకాయ, మొక్కజొన్న, నూకోలు, బెండకాయ, దొండకాయ, వంకాయ, క్యారెట్టు, టమోటా, కరివేపాకు, పీంచకాయ, అరటికాయ వంటి ఇంకా మరెన్నో కూరగాయలతో అత్యద్భుతంగా ఆలయాన్ని, దేవుళ్లను కనువిందుగొలిపేలా నయనానందకరంగా అలంకరించారు. పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ గారు శాకంబరి అలంకారాన్ని వీక్షించి ఆలయంలోని దేవుళ్లను దర్శించారు. అనంతరం ఆలయ అధికారులు కలికిరి మురళీమోహన్ గారికి శాలువా కప్పి గౌరవించారు. ఆయన దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్తో మాట్లాడారు. అనంతరం దేవాలయం ఈవో గారైన కె పెంచల కిషోర్ గారు కూడా మాట్లాడుతూ కూరగాయల దాతలకు ఆ వినాయకుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కొనియాడారు.
ఓం మహాగణాధిపతయే నమః. ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలని అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి రోజున ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ఒక సత్సాంప్రదాయంగా ఇక్కడ కొనసాగుతోంది. అందులో భాగంగా ఈసారి 22 టన్నుల కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని, అదేవిధంగా స్వామివారిని అత్యంత రమణీయంగా అలంకరించడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈ ఆలయంలో ఈ కూరగాయలు, ఆకుకూరలతో చేసినటువంటి అలంకరణ ఒక ప్రత్యేకమైనటువంటి శోభని సంతరించుకుంది.
ఓం గణేశాయ నమః. ఈరోజు మన వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు వెలిసి ఉన్న మరగదాంబిక సమేత మణికంఠేశ్వర స్వామి దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి గాను సుమారుగా 20 టన్నులు కూరగాయలతో విశేషంగా ప్రత్యేకంగా అలంకరించున్నారు. ఇలా స్వామి శివాలయమే కాకుండా మన విఘ్నేశ్వర ఆలయంలో కూడా చాలా విశేషంగా ఈ కూరగాయలతో చక్కగా అలంకరించాము. సో దీనికి గాను మనకి రవీంద్రారెడ్డి మరి వారి అనుచరులు, వాళ్ళ భక్త బృందం అంతా కూడా బెంగళూరు, ములబాగల, వడ్డిపల్లి, హోసూరు, అదేవిధంగా తమిళనాడు నుంచి కొంతమంది భక్తులు చాలామంది సుమారుగా 20 టన్నుల కూరగాయల్ని మనకి వితరణ చేస్తున్నారు. వారు చాలా భక్తిభావంతో ఈ కూరగాయల్ని మనకి ఇవ్వడంతో దీన్ని మనం ప్రత్యేకంగా అలంకరించి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేశాం.
వ్యాస పౌర్ణమి సందర్భంగా వినాయక స్వామి వారి దేవాలయంలో సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి వేదికపై వేయించేపు చేశారు. అదేవిధంగా వ్యాసమహర్షుల వారి చిత్రపటాన్ని కూడా వేదికపై అలంకరించారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణలతో ఆలయమంతా మారిమ్రోగిపోయింది. శాస్త్రోక్తంగా జరిగిన వ్యాసమహర్షి పూజను ఇప్పుడు చూద్దాం. శాకంబరి అలంకారానికి కావలసిన కూరగాయలను సమర్పించిన దాతలకు దేవాలయం వారు ఆశీర్వచనం అందించారు. వారందరూ స్వామివారి ఆశీర్వాదాన్ని స్వీకరించి వారి ఆనందాన్ని మా దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్తో పంచుకున్నారు.
శశిప్రభామాలిని శైలరాజసుతాం శశాంక సౌందర్య నిఖిల ప్రకాశితాం శృతి స్మృతి గీతార్థ విభావితాంగీం భజే మరకతాంబికాం అంతరంగే. స్మితాం సుశోభితవదన చంద్రికాం కమలాపతి సూతనుతపదాంబుజాం విమలాం చ హృదం పునరాశ్రయామి భజే మరకతాంబికాం శాశ్వతాం తాం. విపుల వికాసిత చామర చామరాం విమల విలోచన చంచల తారకాం మదమయ ఖేలిత చరుణ చరితాం భజే మరకతాంబికాం మౌలిమాలాం. సితకిరణ పక్ష విలాసికాంతిం కళాపూర్ణ చంద్ర ముఖార్చితాం గుణగణధామ నియమ విధాత్రీం భజే మరకతాంబికాం మధురాం తాం. మణిమయ భూషణ భూషితాంగీం సునవన వేళా నినాద సువర్ణితాం సురముని మండల సేవిత పాదాం భజే మరకతాంబికాం మనోరమాం. కరతలధృత కుసుమ విలాసిని పదమయ శోభిత చరణ యుగ్మిని శరవణ భవనుత చరిత శోభితాం భజే మరకతాంబికాం పరమాం తాం. విద్రుమకాంతి విలసిత దేహిని వితత గుణాగ్ర విభూషణ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు చాలా అతి ముఖ్యమైనటువంటి పర్వదినము, వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అని ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజు అనేక శైవ క్షేత్రాల్లో అమ్మవారికి శాకాంబరి అలంకారం చేయడము అనాదిగా వస్తూ ఉండేటువంటి సంప్రదాయము. ఆ సంప్రదాయాన్ని అనుసరించి శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానానికి అనుబంధంగా ఉన్నటువంటి మణికంఠేశ్వర స్వామి దేవస్థానంలో మరియు శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో కూడా అనేక మంది భక్తుల సహకారంతో ఈరోజు శాకాంబరి అలంకారం జరిగింది. ఇటువంటి అలంకారం జరగడానికి ఎంతోమంది, ముఖ్యంగా పలమనేరు, వడ్డిపల్లి, బెంగళూరు, హొసూరు అనేక మంది ఆ కూరగాయల మండీల వాళ్ళు, మార్కెట్ల వాళ్ళు సహకరించారు. వీరితో పాటు అనేక మంది దాతలు కూడా ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి తమ వంతుగా సహాయం చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరపడానికి ముఖ్యంగా కృషి చేసినటువంటి మన రవీంద్రారెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, ఆ యొక్క బాబుల్ రెడ్డి గారికి ఆ యొక్క కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, మునుముందు ఇటువంటి ధార్మికమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయడానికి వారికి శక్తిని, కావలసినటువంటి యుక్తిని కూడా ప్రసాదించాలని ఆ వరసిద్ధి వినాయక స్వామిని ప్రార్థిస్తూ ఓం నమో మహాగణాధిపతయే నమః.
ఓం నమో గణేశాయ నమః. ఈరోజు గురు పౌర్ణమి, మంచి రోజు. దానికోసంగా ఈ శాకాంబర సేవకి వడ్డిపల్లి ఇంకా, పలమనేరు ఇంకా, హొసూరు ఇంకా, బెంగళూరు ఇంకా అందరూ మార్కెట్ వాళ్ళు, రైతులు అందరూ పంపించినారు. దానికోసం అందరికీ దేవుడు వినాయక స్వామి, మణికంఠేశ్వర స్వామి మంచి చేయాలని కోరుకుంటూ, విశేషంగా వడ్డిపల్లి ఇంకా ఎప్పుడు ఈ కాణిపాకానికి ఏం తరకారీ కావాల్సిందా, ఏం కావాల్సిందా, తిరుపతికి, ఆదిచుంచనగిరికి, ధర్మస్థలంకి, యాటికి కావాల్సిన కూడా మార్కెట్ ఇంకా అందరూ మార్కెట్ ఓనర్లు, రైతులు, వ్యాపారస్తులు, కూలోళ్ళు అందరూ చేరి ఏం కావాల్సింటే దాన్ని పంపించేదానికి ఎప్పుడూ రెడీగా ఉంటాము, ఎప్పుడు పంపిస్తూ ఉంటాము. అన్నదానానికి దీన్ని ఇంకా పంపిస్తాము వడ్డిపల్లి.
ఓం గణేశాయ నమః. ప్రతి సంవత్సరము కాణిపాక దేవాలయంకి గురు పౌర్ణమి దినము తరకారి వెజిటబుల్ శాకాంబరి అలంకారంకి వడ్డిపల్లి మార్కెట్ ఇంకా ప్రతి మార్కెట్ ఇంకాను శాకాంబరికి తరకారి చేస్తా పంపిస్తారు ఇక్కడ కాణిపాకంకి. తిరుపతి కానీ, కాణిపాకం కానీ, ఆదిచుంచనగిరి కానీ, ధర్మస్థలం కానీ ఎక్కడ అడిగినా కూడా ప్రతి సేవకి వడ్డిపల్లి మార్కెట్ ఇంకా ఫస్ట్ ఉంటారు పంపించేదానికి. ఒక 1000 మనిషి ఈ వెజిటబుల్ తిని భోజనం అంతా తింటే దేవుడు మంచి చేస్తుంది అనేసి అందరూ అభిప్రాయము. అందుకనేసి యూనియన్ ఇంకా మార్కెట్ ఇంకా అందరి తరపున కాణిపాక వినాయక స్వామిని ప్రార్థిస్తున్నాం. జై గణేష.
ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారము. ఈరోజు చిత్తూరు జిల్లా కాణిపాకము దేవాలయంలో శాకాంబరం వెజిటేబుల్ తరకారీ అలంకారముతో పూజ కార్యక్రమం నడుస్తున్నాయి. ఈ కార్యక్రమంకి, ఈ దేవుని ఆశీర్వాదంకి ములబాల్ తాలూకు ఎన్న వడ్డపల్లి టమోటా మార్కెట్ నుంచి మండీ మాలికలు, రైతులు, వ్యాపారస్తులు, సార్వజనికులు అందరూ వచ్చి ఈరోజు కాణిపాకంలో దేవుని దర్శనం చేసుకొని ఆశీర్వాదం పడుకున్నారు. దీనికి ఈ మూడో సంవత్సరము శాకాంబరము. ప్రతి సంవత్సరము మా మార్కెటింగ్ అయినంత మేము కూరగాయలు పంపిస్తాంటిమి. ఈఓ అయిన సుంచులయ్య, రవి సార్ వాళ్ళని వచ్చి మేము బయట అడిగినాము, సార్ మేమే తరకారీ పంపిస్తాము, తరకారీ అలంకారం కంటే రెండో మాట చెప్పలేదు, మీరు వడ్డపల్లి నుంచి ముందుటి ఇంకా ఇదే మాదిరి పంపిస్తున్నారు. ఒక ఆఫీసర్గా ఇటుకు వచ్చా కొందరికి మీ మార్కెట్ గురించి మెసేజ్ మాకు వచ్చిందంటే మీరు ప్రతి ఒక్క దేవస్థానం కూడా ఇట్లా ఒక కూరగాయలు సప్లై చేస్తున్నారు అన్నదానంకి. దాంట్లో మీరు ఇది చేస్తామంటే మేము వద్దనే కయలదు. మేము మా ఇంకా ఏం కావాలో సహకారం మీకు ఇస్తాము, మీరు చేయండి చేపించండి అనే. అదే మాదిరి మేము పోయి మార్కెట్లో కూర్చొని కమిటీలు అందరినీ మాట్లాడి పలమనేరు రవీంద్రారెడ్డి వాళ్ళని మొత్తం రవి అన్న వాళ్ళని వీళ్ళందరినీ పిలిచి ఇట్లా మేమంతా కమిటీలో మాట్లాడి మేము కూరగాయలు టమాటా పంపిస్తాము అలంకారంకి. రవీంద్రారెడ్డి వచ్చి చెప్పి కరెక్ట్ కూరగాయలు మొత్తం ఏమేమి వాళ్ళు అడిగితే ఆ కూరగాయలు పంపించినాము. ఇంకా వేరే లేదంతా వేరే తనిగా తెప్పించుకున్నారు రవీంద్రారెడ్డి. మమ్మల్ని ఏం అడిగినారో ఆ కూరగాయలను లోడ్ చేసి పంపించినాము. మార్కెట్లో లోడ్ చేసి పూజ చేసి పంపించినాము. ప్రతి సంవత్సరము 3 ఏళ్ళు ఇంకా ప్రతి సంవత్సరము తరకారీ పంపిస్తున్నాము. మా ఒక మార్కెట్ ఒక ఇంప్రూవ్మెంట్ బాగుంది. మేము ఒక మా మాన్ల కింద చెట్ల కింద ఉన్నట్ల దేవస్థానము. ఇప్పుడు తిరుమలకి దేవస్థానంకి 15-20 ఏళ్ళు ఇంకా మేము టమాటాలు కూరగాయలు బ్రహ్మోత్సవాలకు కానీ ఏమి రేట్ అయిపోని 2000 అయిపోని 3000 అయిపోని ఆ రేట్లు మేము కూరగాయలు పంపిస్తా అంటే ఇప్పుడు మా మార్కెట్ టోటల్ భారతదేశంలోనే వడ్డిపల్లి మార్కెట్ అనేది ఒక ఇంప్రూవ్మెంట్ అయింది. ఆ దేవుని ఆశీస్సులతో ఇప్పుడు ఆ మార్కెట్ ఇంత ఇంప్రూవ్మెంట్ అయిందంటే మేము అందుకోసము ఒక పండుగ మాదిరి తరకారీ పంపించాలన్నా కూడా దేవస్థానాలకి ఒక పండుగ మాదిరిగా చేసి కూరగాయలు పంపిస్తున్నాము. ಯಾಕంದ್ರೆ లక్షాంత భక్తులు అన్నదానం చేసేదానికన్నా మనకి దానికన్నా అదృష్టం ఏం లేదు. దాని ఇంకా మనం అందరూ పోయి ఈ రోజు పోయి మనము ఆ దేవుని ఆశీర్వాదం పడుకొని ఆ ఆశీర్వాదం అందరికీ బాగుండాలా, రైతులందరూ బాగుండాలని చెప్పి విశేషంగా రైతుల కోసం మేము పూజ చేపిస్తున్నాము. రైతులు బాగుండాలా, మంచి వర్షం పడాలా, మంచి పంటలు కావాలా, మంచి రేట్లు చిక్కాలా, రైతులు బాగుంటే మన అన్నదాత అంటే రైతులు ఒక పండే భోజనం ఇంకానే మనం అందరూ పోతున్నది, వాళ్ళు బాగుండాలని చెప్పి ఇప్పుడు అందరూ ఆ దేవుని దగ్గర ఆశీర్వాదం తీసుకొని అందరూ బాగుండాలని చెప్పేసి ఇప్పుడు మణికంఠ ఒక దేవస్థానంలో కూడా కూరగాయలు చూస్తా అంటే పూల డెకరేషన్ ఏమి తెలుసు అంత దీనిగా బాగా నీట్గా చేసినారు. ఒక రవీంద్రారెడ్డి వాళ్ళ సన్ముఖంలో చాలా బాగుంది. మీరు ఇదే మాదిరి చైనా దేవుడు మీ ఆశీర్వాదం మీకుంటుంది. అదే మాదిరి మేము మీ జతలో ఉంటాము. ఇట్లా దేవుళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటే దినం దినము ఒక దేవస్థానంలో ఒక ఇదవుతుంది, జనాలకు ఒక మంచి ఒక ఆశీర్వాదం ఉంటుంది.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి వడ్డిపల్లి మార్కెట్ వీళ్ళు నిజంగానే దేవుళ్ళు అంటాను నేను, నిజంగానే దేవుళ్ళే వీళ్ళు. ఎందుకంటే మనుషులైతే కాదో, వీళ్ళు దేవుళ్ళు వీళ్ళు. ఎందుకంటే ఇంత మట్టుకు స్పందించేది ఈ భారతదేశంలో ఎక్కడా లేదు. ఇది మట్టుకు నేను నిజంగా ఎక్కడ పోయినా నేను చెప్తాను ఈ వడ్డిపల్లి మార్కెట్ గురించి. ఎందుకంటే మేము పోతాం, 10 మార్కెట్లు ఉన్నాయి మాకు, ఓసూరు, బెంగళూరు, సిటీ మార్కెట్, ఎన్నో మార్కెట్లు పోతాం. లోటు చేయాలంటే పొద్దుగూకులు ఉండాలి మేము. ఈ వడ్డిపల్లి మార్కెట్ పోతే అట్లా టీ తాగేసి వచ్చే కొందరికి ఎప్పుడో మార్కెట్ లోడ్ అయిపోయింది. మా దేవస్థానంలో అందరికీ తెలిసిపోయింది ఈ విషయము. ఇంత ఐకమత్యం ఈ వడ్డిపల్లి మార్కెట్లో ఉండారా అనేది నిజంగానే వీళ్ళు ఎంత పుణ్యం చేసుకున్న వాళ్ళేమో అనేది నాకు అర్థమవుతుంది. నేను ఏం పని చేయాలన్నా ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ వాళ్ళే నేను అడుగుతాను. ఎందుకంటే నాకు మన ఇంట్లో తల్లి లాంటి కుటుంబం ఇది వడ్డిపల్లి మార్కెట్. నాకు చాలా ఇష్టము. నేను ఎక్కడ పోయినా ఇదే చెప్తా ఉంటాను, ఇంత పెద్ద మంచి మార్కెట్ ఇంకెక్కడ ఉండదేమో, ఇదేనేమో అంటాను. ఇప్పుడే త్వరలోనే వివో గారు కదా చెప్పారు, రెడ్డి గారు, త్వరలోనే మన మందులు అక్కడ పోయి కళ్యాణోత్సవం చేయాలనేసి క్లియర్ అయిపోయినారు కాణిపాకం కళ్యాణోత్సవము అది వీళ్ళందరి సమక్షంలోనే దగ్గరలోనే వివో గారు అక్కడికి వస్తారు. ఆ ప్లేస్ అంతా చూసేసి ఫ్రీగా ఏ ఒక్క రూపాయి వీళ్ళ దగ్గర పెట్టిన కన్నా కళ్యాణోత్సవం చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. దీనికి సహకరించినటువంటి ఈ మార్కెట్ పెద్దలకు అందరికీ ఈ వినాయక స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని నేను వేడుకుంటున్నాను.
చూశారుగా కాణిపాకంలో అత్యంత వైభవంగా జరిగిన శాకంబరి అలంకారాన్ని. ఇంకో కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.